మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నలు ఉన్నారో వారందరికీ నమస్కారం అండి. Welcome back to our YouTube channel BVG updates YouTube channel. మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నల ఖాతాలలో ఇప్పటి వరకు అన్నదాత సుఖీభవ పథకం కింద 7000 రూపాయలు మన రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం నుంచి జమ కాని వారు ఏం చేయాలో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. ఏడాదికి 20,000 రూపాయల చొప్పున మన రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల నుంచి నిధులనైతే విడుదల చేయడం అయితే జరుగుతుంది. ఇక మొన్నటి నుంచి అంటే ఆగస్ట్ నెల రెండో తేదీ నుంచి అన్నదాత సుఖీభవ పథకం కింద ఈ 7000 రూపాయల నిధులను అయితే విడుదల చేయడం అయితే జరిగింది మన రాష్ట్ర ప్రభుత్వం. ఇటు మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి 5000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం నుంచి 2000 రూపాయల నిధులు. ఇక ఇప్పటి వరకు ఆ నిధులు పంపిణీ చేసినప్పటికీ ఎవరి ఖాతాలలో ఈ డబ్బులను అయితే ఇంకనైతే జమ కాలేదో వారు ఇటువంటి అప్డేట్స్ అనేది చేసుకుంటే మరొక రానున్న 24 గంటలలో వారికైతే ఈ డబ్బులను అయితే వారి బ్యాంక్ ఖాతాలలో రాష్ట్ర ప్రభుత్వం అయితే జమ చేయనుంది. ఇక చాలామంది కామెంట్ చేయడం అయితే జరుగుతుంది, మాకు రాష్ట్ర ప్రభుత్వం నుంచి డబ్బులు 5000 రూపాయలు పడ్డాయి, కానీ కేంద్ర ప్రభుత్వం నుంచి 2000 రూపాయల డబ్బులు అయితే పడలేదు, లేదంటే కేంద్ర ప్రభుత్వం నుంచి 2000 రూపాయలు జమ అయ్యాయి కానీ మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి 5000 రూపాయలు జమ కాలేదని చాలామంది అయితే అడగడం అయితే జరుగుతుంది. ఇక 20వ విడత కింద పిఎం కిసాన్ నిధికి సంబంధించిన డబ్బులను అయితే 2000 రూపాయలు విడుదల చేశారు. ఇక జమ కాని వారు ఏం చేయాలో తెలుసుకుందాము. ఇక రాష్ట్ర ప్రభుత్వం నుంచి మొదటి విడత కింద 5000 రూపాయలు జమ కాని వారు కూడా ఏం చేయాలో ఈ వీడియోలో అయితే సమాచారాన్ని అయితే తెలుసుకుందాము. ఇక మనకి ఆగస్టు 1వ తారీఖు వరకు గ్రీవెన్స్ పెట్టుకున్నటువంటి ప్రతి ఒక్క పెన్షన్ మనకి రైతన్నల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకం కింద ఎవరి బ్యాంక్ ఖాతాకి ఈకేవైసీ ఎన్పిసిఐ లింకు మనకి వెబ్లాంగ్లో వారి వివరాలు నమోదు చేయడం, అదేవిధంగా ఈ క్రాఫ్ కలిగి ఉన్నటువంటి ఐడెంటిటీ వెరిఫికేషన్ జరుపుకున్నటువంటి వారి ఖాతాలలో మాత్రమే ఇప్పటి వరకు ఈ 7000 రూపాయల నిధులను అయితే పంపిణీ చేశారు. ఇక ఎవరికైతే ఫార్వర్డ్ టు మనకైతే ఏదైతే మండల ఆఫీస్ లేదంటే ఎటువంటి అవి చూపిస్తున్నాయో మీకు ఆ డబ్బులు పడకుండా వారు ఏం చేయాలో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. ఇక దానికోసం వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లాస్ట్ వరకు వీడియోని చూడండి. మన ఛానల్ని మొదటిసారిగా ఎవరైనా చూస్తుంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైన మందికి ఈ వీడియోని షేర్ చేయండి. చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ ఈ వీడియోని ఏమాత్రం లైక్ చేయడం లేదు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం లేదు. సో తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని అయితే లైక్ చేసి వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. కామెంట్ బాక్స్లో ఉన్నటువంటి హైప్ అనే బటన్ని కూడా హైప్ చేసి ఈ వీడియోకి ఎన్నో కొన్ని పాయింట్స్ ఇవ్వాలని కోరుతున్నాను. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లోకి వచ్చేసినట్లయితే మన ఏపీ అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నలు ఉన్నారో ఎట్టకేలకు ఇప్పటి వరకు గ్రీవెన్స్ పెట్టుకుని వారు ఎవరైనా ఉంటే వారైతే గ్రీవెన్స్ అనేది పెట్టుకోండి. డబ్బులు జమ కాని వారు ఎవరైనా ఉంటే ఒక్కసారి మీ బ్యాంక్ ఖాతా తెరిచి అయితే చూడండి, ఆన్లో ఉందా లేదంటే మనకైతే బ్యాంక్ ఖాతా అనేది దాంట్లో మినిమం బ్యాలెన్స్ ఉన్నాయా లేదా అనేది చెక్ చేసుకోండి. మొదటిది ఒకటి. ఇక రెండోది చూసుకున్నట్లయితే మనకి వారి బ్యాంక్ ఖాతాకి ఈకేవైసీ, అదేవిధంగా మీ భూమి పట్టాకు మీ మొబైల్ నెంబర్కు ఆధార్ కార్డుకు లింక్ అయ్యి ఉందా లేదా అని అయితే చెక్ చేసుకోండి. అదేవిధంగా మూడోది మీ మొబైల్ నెంబర్కి తప్పకుండా ఎన్పిసిఐ లింక్ అనేది తప్పకుండానైతే ఉండాలి. తప్పకుండా ఎన్పిసిఐ లింకు, ఈ ఈకేవైసీ అప్డేట్స్, ఐడెంటిటీ వెరిఫికేషను, అదేవిధంగా ఈ క్రాఫ్ మరియు మనకైతే వెబ్లాంగ్లో వివరాలు అనేది నమోదు చేయడం. ఇటువంటి 4 నుంచి 5 అప్డేట్స్ అనేది అప్ టు డేట్ మీరు చేసుకుని ఉంటే మాత్రమే మీ ఖాతాలలో ఈ డబ్బులు ఈరోజు అయితే పంపిణీ అవుతాయి. సో తప్పకుండా ఎటువంటి అప్డేట్స్లలో ఒక్క అప్డేట్ చేసుకోకుండా మీకు పంట నష్ట పరిహారం కింద డబ్బులు అయితే పడవు. అదేవిధంగా అన్నదాత సుఖీభవ పథకం కింద మొదటి విడతలో ₹7000 నిధులు అయితే జమ కావు. సో వెంటనే వీలైనంత తొందరగా ఈ అప్డేట్స్ అనేది చేసుకోవడానికి అయితే ప్రయత్నించండి. గ్రీవెన్స్ పెట్టుకోండి. రైతు సహాయక కేంద్రాలకు వెళ్ళి ఈ అప్డేట్స్ అనేది చేయించుకొని ఉన్నట్లయితే మీ ఖాతాలలో ఈ డబ్బులు ₹7000, రాష్ట్ర ప్రభుత్వం నుంచి ₹5000, కేంద్ర ప్రభుత్వం నుంచి ₹2000 నిధులు అయితే జమ అవుతాయి. ఇక ఈ రోజున్న లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ అయితే ఇవి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. Thank you guys. జై హింద్.